మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో గతేడాది జులై ఇరవై ఒకటిన జరిగిన దస్త్రాల దహనం కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఆర్డీఓ ఎం సాకప్ప మురళికి జూన్ రెండున ఇచ్చిన మధ్యంతర బెయిల్ సుప్రీంకోర్టు రద్దు చేసింది. మురళి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు మదనపల్లెలో ఆర్డీఓగా పనిచేశారు. అగ్ని ప్రమాదానికి ఆరు గంటల ముందు కార్యాలయానికి వెళ్లి అక్కడ పనిచేస్తున్న గౌతమ్ అనే సీనియర్ అసిస్టెంట్తో మాట్లాడినట్లు దర్యాప్తులో తేలింది. దాంతో పోలీసులు అతన్ని తొలుత సాక్షిగా పిలిచారు. వాంగ్మూలం రికార్డు చేసినప్పుడు తాను కార్యాలయానికి వెళ్లినట్లు అంగీకరించారు. తరచూ వచ్చి నిషేధిత భూముల గురించి ఈ కేసులో ఏ వన్, ఏ త్రీగా ఉన్నవారితో చర్చించేవారని దర్యాప్తులో తేలింది. ఆర్డీఓగా పనిచేసేటప్పుడు పద్నాలుగు వేల ఎకరాల నిషేధిత భూముల క్రమబద్ధీకరణలో ఆయన పాత్ర ఉన్నట్లు వెలుగు చూసింది. దాంతో ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసి అక్రమాలపై విచారణ చేయగా మొత్తం నలభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎకరాల ఫ్రీహోల్డ్ భూమిలో ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఎకరాలను ఈయన హయాంలో అక్రమంగా క్రమబద్ధీకరించినట్లు తేలింది. అధికారిక సమాచారాన్ని ఏ త్రీ మాధవరెడ్డికి అందించినట్లు పోలీసులు గుర్తించి సోదాలు చేశారు. అక్కడ నిషేధిత భూముల రికార్డులు దొరికాయి. అవన్నీ మురళి ఇచ్చినట్లు పోలీసులు కాల్ డేటా రికార్డు ద్వారా నిర్ధారించారు. ఈ నేపథ్యంలో నిందితులంతా కుమ్మక్కై సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం సృష్టించి రెండు వేల నాలుగు వందల దస్తావేజులు కాల్చేసి భూ కుంభకోణానికి ఆధారాలు లేకుండా చేయడానికి ప్రయత్నించినట్లు గుర్తించారు. నిందితుడు మురళి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించగా ఈ ఏడాది ఏప్రిల్ పదిన పిటిషన్ను కొట్టేసింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ మే పదిహేనున సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ దాఖలు చేశారు. ధర్మాసనం పిటిషన్కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. గురువారం విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు, అంతకుముందు ఇరుపక్షాలు దాఖలు చేసిన అఫిడవిట్లోని అంశాలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం గతంలో ఇచ్చిన ముందస్తు బెయిల్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.